హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? టవర్ సర్కిల్ ఇక దుర్గామాతను దర్శించుకొని మనమైతే కమల్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నామండి. కరీంనగర్లో ఉంటుందండి కమల్ షాపింగ్ మాల్. ఎంత బాగుందండి అసలు, కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయండి. ఇంకా బయట నుంచి అయితే డెకరేషన్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. నేనైతే ఇంకా దసరాకి శారీ తీసుకుందామని ఇందులోకైతే వెళ్ళాను. ఇంకా మీకైతే శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. అసలు ఏం తీసుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. అంత ఉన్నాయి కానీ ఇంకొకసారి చూద్దాంలే అన్న ఫీలింగ్తోనైతే వెళ్ళాను. ఇంకా బయట అయితే మొత్తం ఎంత మంచి డెకరేషన్ చేశారు. ఇంకా దాన్ని చూడగానే ఇంకా నాకు వెళ్ళాలనిపించింది. ఇంకా నేనైతే వెళ్ళాను. ఉన్నాయి కానీ ఇంకా మీకు ఏమేమి తీసుకున్నానో, ఎలా ఉన్నాయో కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో మొత్తం చూపిస్తానండి. చాలా అంటే చాలా మంది ఉన్నారండి. ఇంకా పిల్లల్ని పట్టుకొని అయితే వెళ్ళాలంటే కొంచెం భయమే అనిపించింది. ఎందుకంటే మనం శారీస్ చూస్తుంటే ఇంకా వాళ్ళు అటు ఇటు తిరుగుతారు, ఇంకా అదే భయం అనిపించింది. ఇంకా చూడాలండి, లోపల చూసారండి ఎలా ఉన్నారు అందరూ, చాలా మంది అనిపించింది నాకైతే. కానీ శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయండి. మరి కమల్స్లో ఎక్కువ రేట్స్ అనిపించవండి, బాగుంటాయి. నాకైతే చాలా చాలా నచ్చుతాయి కరీంనగర్లో కమల్స్లో షాపింగ్. ఇదిగో చూసారా ఎంత బాగున్నాయండి అసలు. మీకు ఒక్కొక్క ఇవన్నీ స్టాల్స్ అండి. ఇక్కడ మనకి రేట్ వైజ్ ఉంటాయి. 500, 999, 1500, 2000, 299, 3000 ఇలా స్టాల్స్ ఉంటాయండి. స్టాల్స్లో కూడా చాలా బాగా అనిపిస్తాయి శారీస్. ఇంకా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నచ్చిన మోడల్స్ అక్కడ వాళ్ళు చూపించమంటే చూపిస్తారు. ఇదిగోండి ఇలా అయితే మొత్తం సెక్షన్స్ వేసి ఇంకా మా పెద్దోడితే అటు ఇటు తిరుగుతున్నారు. వాడే సెలెక్ట్ చేస్తున్నాడు. అమ్మ ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో అని మన వెనకనే ఉన్నాడు. ఇక ఇంకా చూడాలండి, ఇక్కడైతే నాకు కొంచెం బాగా అనిపించినాయి. ఇక్కడైతే ఆగాను. ఇవన్నీ ఇమిటేషన్ పట్టు, ఫ్యాన్సీ పట్టు అంటారు చూడండి, ఫ్యాన్సీ పట్టు. రేట్స్ కూడా చాలా తక్కువనే ఉన్నాయండి. 1999 అనుకుంటే 2000 అంతే. ఇదిగోండి ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు ఇవన్నీ. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇలాంటివి పెడితే ఒక శారీ చూసి అమ్మ ఇది బాగుంది తీసుకోమ్మా అని అంటున్నాడు. నాకైతే బాగా అనిపిస్తుంది. మనకు సెలక్షన్ కంటే ఇంకా పిల్లలే సెలెక్షన్ చేస్తున్నారంటే హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఇంకా చూసారా ఇట్లా ముందుకు ఇదైతే కృష్ణ కలర్ అయితే కొంచెం బాగా అనిపించింది. కానీ కలర్ అయితే ఉందండి. నెక్స్ట్ అయితే చూస్తున్నాం, చూసారా ఎంతమంది ఉన్నారు. ఇంకా ఈ సెక్షన్ తక్కువ ఉన్నారండి. పైన పట్టు చీరల దాంట్లో చాలా ఉన్నారు. దాంట్లో నాకు వీడియో కూడా తీయలేకపోయాను, అంతమంది ఉన్నారండి. చాలామంది పట్టు చీరలు చూస్తున్నారు. ఇంకా బతుకమ్మ పండుగ దసరా కదండి, అందుకోసమే చూస్తున్నారు కావచ్చు అండి. అసలు అందులో వీడియో కూడా తీయరాదు. ఇంకా ఇక్కడైతే వీడియో తీశాను. ఇంకా ఇక్కడ కూడా not allowed అండి వీడియో తీసుడు, మెల్లగా ఏదో తీశాను. ఇవైతే ఇమిటేషన్ పట్టు. ఇది రెడ్ కాయ శారీ చూసారండి. నేను లాస్ట్ నా చిన్ను పుట్టెంటుకలప్పుడు తీసుకున్నాను రెడ్ కాయ శారీ, ఇక్కడనే తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇంకా అలాంటి స్టాక్ కూడా ఉన్నాయి. ఇవైతే ఇమిటేషన్ పట్టు 2000 చేంజ్ ఉన్నాయండి. అంటే 2000 అంటే కరెక్ట్ 1999. చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే ఆఫర్తోని మనకంతా అలా వస్తుందండి. ఎలా ఉందండి కమల్ షాపింగ్ మాల్స్, మీకు నచ్చిందా అసలు షాపింగ్స్? ఇది కూడా బాగుంది చూసాను, నాకైతే గ్రీన్ నచ్చింది. ఇలా అనిపించిందండి మా షాపింగ్ అయితే.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నేను ఈ వీడియోలో మొత్తం తీయలేకపోతున్నాను, ఎందుకంటే అక్కడ పర్మిషన్ ఇవ్వరు. శారీస్ మనం ఏమేమి తీసుకున్నామో ఎలా తీసుకున్నామో కూడా ఇంకా వీడియో వద్దన్నారు. నేను ఏమేమి తీసుకున్నానో కూడా మీకైతే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూపిస్తాను, నేను ఏం శారీ తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ వీడియో తీయనీయలేరు కాబట్టి. ఎలా అనిపించింది మా కమల్ షాపింగ్ మాల్లో మా షాపింగ్? మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే ఏం శారీస్ తీసుకున్నాను, పిల్లలకి ఏం డ్రెస్సెస్ తీసుకున్నానో కంపల్సరీ చూపిస్తానండి. అప్పటికైతే నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళైతే. ఓకే అండి, thank you, bye.